This song upload by Nani Innocent.
కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ సందమావ,
కన్నేడు మంచులో కరిగే సూర్యుడిరో ఓ చందమామ.
పొగరాని కుంపట్లు రగిలించి నాదే,
పొగరెక్కి చలికాన్ని తగిలేసినాడే.
చెమ్మ చెక్క చేత చిక్క,
మంచు మల్లె మారిపోయే మంచు కొండలు.
మంచి రోజు మార్చమంది మల్లె దండలు. కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ సందమావ,
కన్నేడు మంచులో కరిగే సూర్యుడిరో ఓ చందమామ.
Nani Innocent Exclusive.
తేనీటి వాగుల్లో తెడ్డేసుకో, పూలార బోసేటి ఒడ్డందుకో,
శృంగార వీధుల్లో చిందేసుకో, మందార బుగ్గల్ని తిరిగేసుకో.
సూర్యుడితో ఈడు చలి కాసుకో, ఉద్దారిపోయాక పద చేరుకో.
గుండెలోని బాధ గుట్టుగా వేశాక గుట్టమైన సోకు నీదే కదా.
అరే తత్త చెక్క ఆకు బత్త ఇచ్చుకోక ముందు ముట్టె తాంబూలము, పెళ్లి కాక ముందు జరిగే పేరంటము. కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ సందమామ.
కన్నేడు మంచులో కరిగే సూర్యుడిరో ఓ చందమామ.
Nani Innocent Exclusive.
సింధూర నగాలు సిద్ధించుకో, అందాల గంధాల హాయిందుకో.
పన్నీటి తానాలు ఆడేసుకో, పరువాలు నా కంట ఆరేసుకో.
కాశ్మీర చిలకమ్మ కసి చూసుకో, చిలక పచ్చారే కావిడి చూసుకో.
దూటి పడవల్లో నా తాటుగా కలిశాక నీటికైనా వేడి పుట్టాలిలే.
పూత మొగ్గ లేత బుగ్గ చుట్టబడ్డ చోట పెట్టు నీ ముద్దులు, హే సొంతమైన చోట లేవు ఏ అద్దులు.
అరే కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ,
కన్నేడు మంచులో కరిగే సూర్యుడు ఓ చందమామ.
పొగరాని కుంపట్లు రగిలించినావే.
పొగరెక్కి చలికాన్ని తగిలేసేనాడే,
చెమ్మ చెక్క సీతా చిక్క,
మంట మళ్ళీ మారిపోయే మంచు కొండలు.
మంచి రోజు మాసమాంది మల్లె దండలు. Thank you very much.
This song upload by Nani Innocent.